మరికొన్ని గంటల్లో ఐకాన్ స్టార్ Allu Arjun నటించిన పుష్ప టూ రిలీజ్ కాబోతోంది. ఫ్యాన్స్ ఎంతో ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేస్తున్నారు. అయితే పుష్ప టూ రిలీజ్ కాకముందే పుష్ప త్రీకి సంబంధించిన ఒక ఎగ్జైటింగ్ అప్డేట్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. పుష్ప టూ సినిమాకి Oscar award winner Resul Pookutty sound ఇంజనీర్గా పనిచేశారు. అయితే రసూల్ పుకుట్టి తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక పోస్ట్ను మంగళవారం ఒక పోస్ట్ పెట్టారు. అందులో ఆయన తన టీంతో కలిసి ఒక పోస్ట్ను ఒక ఫోటోను షేర్ చేశారు. ఆ ఫోటో వెనకాల పుష్ప త్రీ ర్యాంపేజ్ అనే టైటిల్తో ఒక పోస్టర్ ఉంది. అయితే ఈ పోస్టర్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. గతంలోనే మూవీ టీం ఏదైతే మైత్రి మూవీ మేకర్స్ ఉన్నారో పుష్ప నిర్మాతలు వాళ్ళు గతంలోనే ప్రకటించారు పుష్ప త్రీ కూడా ఉంటుందని. Sukumar కూడా చెప్పారు బన్నీకి రెండేళ్ల పాటు కమిట్మెంట్స్ ఉన్నాయి, ఆ తర్వాత మళ్ళీ పుష్ప పార్ట్ త్రీ పనులు ప్రారంభం చేస్తాం, మరో రెండు మూడేళ్లు పట్టే అవకాశం ఉంటుందని కూడా చెప్పారు. అయితే ఈ నేపథ్యంలో పుష్ప టూ రిలీజ్ మరికొన్ని గంటల్లో రిలీజ్కి రెడీగా ఉన్న టైంలోనే పుష్ప త్రీకి సంబంధించి ఇలాంటి అప్డేట్ రావడం ఫ్యాన్స్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బన్నీ ఫ్యాన్స్ సంబరంగా ఫీల్ అవుతున్నారు. రసూల్ పుకుట్టి ఏదైతే ఫోటో షేర్ చేశారో ఆ ఫోటో వెనకాల పుష్ప త్రీ ర్యాంపేజ్ అనే టైటిల్ కనిపించడంతో పార్ట్ త్రీ కన్ఫర్మ్ గ్యారంటీ అంటూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.